I P L two thousand twenty six season mini వేలం కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజ్ తమ వ్యూహాలను సిద్ధం చేస్తోంది. గత సీజన్లో తీవ్రంగా నిరాశపరిచిన ఎనిమిది మంది ఆటగాళ్లను వేలంలోకి వదిలేసిన ఆరెంజ్ ఆర్మీ ప్రధాన ఆటగాళ్లను మాత్రం రిటైన్ చేసుకుంది. డిసెంబర్ పదహారున అబుదాబి వేదికగా జరిగే మినీ వేలంలో కత్తి లాంటి ఆటగాళ్లను కొనుగోలు చేసేందుకు కసరత్తులు చేస్తోంది. ముఖ్యంగా టీం బలహీనతలను అధిగమించడంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఎనిమిది మంది ఆటగాళ్లను వదిలేయడం ద్వారా సమకూరిన ఇరవై ఐదున్నర కోట్ల పర్సు మనీతో సన్ రైజర్స్ హైదరాబాద్ వేలం బరిలోకి దిగుతోంది. మిగతా జట్లతో పోలిస్తే ఆరెంజ్ ఆర్మీ వద్ద మంచి డబ్బే ఉంది. అప్కమింగ్ సీజన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ మంచి పవర్ హిట్టర్తో లోయర్ ఆర్డర్ను బలోపేతం చేసుకోవాలని అనుకుంటుంది. అంతేకాకుండా ఇండియన్ స్పెషలిస్ట్ స్పిన్నర్తో పాటు మహమ్మద్ షమీ స్థానాన్ని భారత పేసర్తో భర్తీ చేయాలని భావిస్తోంది. ఈ స్థానాన్ని భర్తీ చేసేందుకు సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రధానంగా ఒక నలుగురి ఆటగాళ్లపై ఫోకస్ పెట్టింది. వెస్టిండీస్ విధ్వంసకర ఆల్రౌండర్ ఆండ్రీ రస్సెల్ను కొనుగోలు చేసేందుకు కావ్య మారన్ ప్రయత్నించొచ్చు. రస్సెల్ను తీసుకోవడం జట్టుకు మంచి బ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంది. అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ చేయడం రస్సెల్ ప్రత్యేకత. తనదైన రోజున ఒంటి చేతితో రస్సెల్ మ్యాచ్ను గెలిపించగలడు. కాకపోతే రస్సెల్ గత కొన్ని సీజన్లుగా మెరుగైన ప్రదర్శన చేయలేదు. దాంతోనే సుదీర్ఘకాలం తమ జట్టుకు ఆడిన రస్సెల్ను కేకేఆర్ వేలంలోకి వదిలేసింది. పైగా అతడి అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికి కేవలం ఫ్రాంచైజీ క్రికెట్ మాత్రమే ఆడుతున్నాడు. రస్సెల్కు బ్యాకప్గా Cameron Green, Glenn Maxwell, Liam Living స్టోన్లను orange army కొనుగోలు చేసే ప్రయత్నం చేయొచ్చు. ప్రధానంగా కామెరూన్ గ్రీన్ తో పాటు రస్సెల్ పై కావ్య మారన్ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. స్పెషలిస్ట్ స్పిన్నర్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రయత్నించనుంది. టీమిండియా స్టార్ స్పిన్నర్ రవి బిష్నోయ్పై ఆరెంజ్ ఆర్మీ కోట్లు కుమ్మరించే అవకాశం ఉంది. లక్నో సూపర్ జైంట్స్ విడుదల చేసిన ఈ యువ భారత లెగ్ స్పిన్నర్కు మిడిల్ ఓవర్లలో వికెట్లు తీసే సామర్థ్యం ఉంది. రవి బిష్నోయ్ వేలంలో చిక్కకపోతే మరో భారత అనామక స్పిన్నర్ను ఆరెంజ్ ఆర్మీ తీసుకునే ఛాన్స్ ఉంది. ఇక మహమ్మద్ షమీ స్థానాన్ని భర్తీ చేసేందుకు సన్ రైజర్స్ హైదరాబాద్ వేలంలో భారత పేసర్పై ఫోకస్ పెట్టనుంది. టీమిండియా స్టార్ పేసర్ ఆకాష్ దీప్తో పాటు అనామక ఫాస్ట్ బౌలర్ ఆకాష్ మధ్వాల్ను తీసుకునేందుకు ఆరెంజ్ ఆర్మీ ప్రయత్నించవచ్చు. తొలి ఆప్షన్ ఆకాష్ దీప్ కోసం తీవ్రంగా ప్రయత్నించనుంది. అతను చిక్కకపోతే ఆకాష్ మధ్వాల్ను తీసుకోవచ్చు. గతంలో ముంబై ఇండియన్స్ తరపున ఆకాష్ మధ్వాల్ మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన కనపరిచాడు. ఓవర్సీస్ స్లాట్స్ రెండు మాత్రమే ఖాళీగా ఉండడంతో సన్ రైజర్స్ భారత ఆటగాళ్లపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టనుంది.